హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇది కాంచీపురం పట్టు అండి. ఇది కాంచీపురం పట్టు మీకు చూపిస్తా చూడండి.
ఓకే
అసలు చాలా ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంతా కూడా ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, ప్రింటెడ్ కాదండి.
ఓకే
ఇది మొత్తం కూడా జరీ వీవింగ్ పట్టు అండి. ఇదంతా కూడా స్మూత్ క్వాలిటీ అండి. లైట్ కాంచీపురం సిల్క్ అంటారు. చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. Double border, violet colour border వస్తుంది. ఇదంతా కూడా మీకు పోచంపల్లి డిజైన్స్ వస్తాయి. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను, చాలా బాగుంటాయి. ఇదైతే ఏంటంటే మిస్ప్రింట్ కింద వస్తుంది, కానీ మనకైతే శారీస్ చాలా అమ్ముతున్నాము. పొద్దున్న నుంచి కూడా చాలా అమ్మాము. మనకి పెద్దగా మిస్ప్రింట్స్ కూడా ఏం కనపడలేదు. ఇదిగోండి, దీనికి ఒక చిన్న చూపిస్తాను చూడండి. ఇలాగా ఇది ఇది ఒక్కసారి చూసారా, ఇక్కడ వైట్ గీత ఎలా లైట్గా ఉంది చూసారా?
అవును అవును.
దానివల్ల మనకి ఆ స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తుంది. ఇది ఇది యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు పంతొమ్మిది వందలు రెండు వేల రూపాయల రేంజెస్ క్వాలిటీ.
ఎంత పడుతుంది అసలు శారీ ప్రైస్?
ఇవన్నీ కూడా సింగిల్ కలరు మిస్ప్రింట్ వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తున్నాయండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్, blouse కూడా మీకు మొత్తం కూడా డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాడు.
Blouse
డిజిటల్ బ్లౌజ్ ఇచ్చి కింద పైన పట్టీలాగా ఇచ్చాడు. చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మొత్తం కూడా రెండు వేల రూపాయలు దరిదాపు అమ్మే క్వాలిటీలు ఇప్పుడు మనకి మిస్ప్రింట్ వల్ల సింగిల్ కలర్ ఉండటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే, eight fifty rupees.
eight fifty rupees, only single colour.
అయితే colour single colour, colours అయితే ఉండవు, ఎన్ని చీరలు కావాలన్నా దొరుకుతాయి. ఇదిగోండి స్టాక్ ఉన్నంత వరకేనండి, లిమిటెడ్ స్టాక్సే మీకు. ఇదిగోండి మొత్తం మీకు కవర్స్ కవర్స్తో చూపిస్తున్నానండి. అంతా కూడా ఇలాగ వస్తాయండి. Single colour
Okay, ఏదైనా eight fifty.
eight fifty rupees పడుతుందండి.
Colours లేవండి, ఓన్లీ క్వాంటిటీ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇవి ఎట్లా అంటే ఇప్పుడు డ్రెస్ కోడ్ ఏదైనా ఇట్లా యూజ్ చేస్తున్నారు పార్టీ వేర్లో కానీ ఫంక్షన్స్ కి అట్లా డ్రెస్ కోడ్స్ అండి.
అలాగైనా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అసలు ముందు క్వాలిటీ అయితే చాలా సూపర్ క్వాలిటీ అండి.
ఓకే
ఇది పటోలా శారీస్ అండి.
ఓకే
మొత్తం కూడా పోచంపల్లి పటోలా శారీస్ చాలా చక్కగా ఇది చూడండి. అసలు మొత్తం కూడా మీకు పళ్ళు వచ్చేసేపటికి ఎలా ఉంటుందో మొత్తం డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్.
అసలు కలర్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ అండి. కనకాంబరంకి మనకి నేవీ బ్లూ షేడ్ అండి.
అవునండి, ఎంత కూడా చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి. పటోలాలో కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే,
ఎక్కడన్నా మిస్ప్రింట్ మీకు ఓపెన్ చేశాను, ఎక్కడ కూడా మిస్ప్రింట్ కనపడలేదు. అలాగని మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లైట్గా మిస్ప్రింట్ వస్తే రావచ్చు. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే పటోలా శారీస్ మిస్ప్రింట్ మిక్స్డ్ డిజైన్స్ వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు కంపల్సరీగా తీసుకోవాలండి. కాంబో వస్తుంది, మూడు కంపల్సరీ తీసుకోవాలి. కే మూడు చీరలు కలిపి వెయ్యి రూపాయలు మాత్రమే.
థౌజండ్కి త్రీ శారీస్.
త్రీ శారీస్.
కలర్స్ ఉన్నాయా? సింగిల్ కలర్ కలర్స్
కలర్స్ వస్తాయండి, చాలా కలర్స్ వస్తాయి. ఈ శారీస్ మూడు ఏవైనా తీసుకోవచ్చు, కంపల్సరీగా మూడు తీసుకోవాలండి. సింగిల్ పీసెస్ అయితే ఇవ్వమండి.
మిస్ప్రింట్స్ కింద వచ్చేయండి.
మిస్ ప్రింట్ కింద వస్తుంది, కానీ ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దానికి లేదు.
ఓకే
అలాగని దేనికన్నా వైట్ గీత ఏదన్నా ఉంటే ఉండొచ్చు మిస్ ప్రింట్, అంతేగాని భయంకరంగా ఏం రాదు, డ్యామేజ్ ఉండదు, చినుకు బెజ్జం ఉండదు.
ఓకే, ఇక డ్యామేజ్ ఉండదు.
ఆ ఏమన్నా ఉంటే సరే మాకు మా మా మేము రిటర్న్ తీసుకుంటాము, ఇబ్బంది ఏం లేదు.
ఓకే
ఇది వచ్చేసరికి లంగావోణి స్టైల్ వచ్చిందండి. అంటే ఇది కూడా వస్తుంది మనకి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఇది ఓపెన్ చేస్తున్నాం లంగావోణి స్టైల్ కాబట్టి మీకు ఇది వచ్చేసరికి ఇది చూడండి అసలు పళ్ళు.
పళ్ళు.
ఇది ఇది వచ్చేసరికి మొత్తం కూడా ఎలిఫెంట్ డిజైను, చాలా డిఫరెంట్ డిజైను.
ఓకే,
ఇదిగోండి ఇదిగోండి లంగావోణి స్టైల్ అనుకున్నాం, కాదండి, ఇది కూడా మీకు నార్మల్గానే వచ్చేసింది.
నార్మల్గా వచ్చింది శారీ.
ఇది మీకు వచ్చేసేపు బ్లౌజ్ చాలా బాగుంటుంది.
బ్లౌజ్. ఓకే,
లంగావోణి స్టైల్ అనుకున్నాం, మామూలు స్టైల్లో వచ్చింది.
అవును.
తర్వాత ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా చూడండి, చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి.
ఓకే,
మీకు అసలు ఈ క్వాలిటీ ఈ రేట్లో చాలా గ్యారంటీడ్ అండి, ఎక్కడ కూడా దొరకకపోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అంతా కూడా చాలా చక్కని క్వాలిటీలండి. ఏ
మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి అసలు.
ఇది మూడు చీరలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. విడిగా సింగిల్ అయితే కొరియర్ చేయం, మామూలుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వము. మూడు కంపల్సరీ తీసుకునే వాళ్ళకి మాత్రమే అయ్యి. ఇదిగోండి కలర్స్ చూసాడా ఎంత క్లారిటీగా ఉంటుందో.
అవును,
చక్కగా డిజైన్స్ కానీ, అంటే బ్రాండెడ్ కంపెనీయే కాబట్టి మీకు డిజైన్స్ కానీ అవన్నీ కూడా చక్కగా ఉంటాయండి.
చక్కగా థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఏవైనా తీసుకోవచ్చండి.
ఏమన్నా తీసుకోవచ్చు. ఇది చూడండి అసలు రాణి కలర్ వచ్చింది, అసలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంది రాణి కలర్.
అవును, కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి ఇప్పుడు అసలు.
పూర్తి లైట్ వెయిట్, చక్కని మెత్తని చీరలు. ఇదిగోండి ఇది వచ్చేసరికి పోచంపల్లి డిజైన్లో మెరూన్ కలర్.
మీరు
ఇందాక మీకు మీకు కనకాంబరం చూపించాం కదా, ఆ స్టైల్లోనే ఎల్లో కలర్ వచ్చేసింది, మెరూన్ కలర్ బార్డర్లో చాలా బాగుంటుంది.
మంచి కలర్స్ అండి అసలు, ఖచ్చితంగా చెక్ చేయండి కలెక్షన్ అయితే అసలు మిస్ అవద్దండి. థౌజండ్కి three sarees, no damages, just small misprint.
అవునండి,
ఇదైతే చక్కగా మనకి నావీ బ్లూ టైప్ లో ఆరెంజ్ అండి, కలర్ కాంబినేషన్ భలే వచ్చింది.
ఇదిగోండి అసలు చూడండి అసలు ఎంత బాగుందో శారీస్, చాలా బాగుంటుందండి శారీస్ అన్నీ కూడా.
అవును,
మీరు అసలు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి కూడా మీకు పోచంపల్లి స్టైల్లో అసలు చాలా నీట్గా ఉంటుంది.
అవును,
మొత్తం పటోలా డిజైన్స్ అండి. మెత్తని క్వాలిటీ, క్వాలిటీ అయితే అసలు మీరు చూడాల్సిన పని లేదు, చాలా మెత్తని క్వాలిటీ. ఇదిగోండి ఇవన్నీ కలర్స్, కలర్స్ కూడా చాలా ఉంటాయండి.
కలర్స్. అవును,
అయితే ఏంటంటే లైట్గా వస్తే మీకు వైట్ గీత ఏదన్నా వస్తే రావచ్చు, దానికి మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. అన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ, మూడు చీరలు వెయ్యి రూపాయలు. ఫ్యాన్ షర్ట్స్ శారీసే కాకుండా ఫ్యాన్ షర్ట్స్ కూడా ఉంటాయండి మనది.
ఫైన్ షర్ట్ బిట్స్ అండి.
బిట్స్ వస్తాయి, చక్కగా జోడీ ప్యాకింగ్ వస్తుందండి. ఇలాగ పోచ్ ప్యాకింగ్ వస్తుంది మనకి.
ఓకే,
చక్కగా ప్యాంటు షర్టు జోడీ ప్యాకింగ్ వస్తాయి. చాలా నెంబర్ వన్ గా ఉంటుంది క్వాలిటీ. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి ప్యాంట్ వచ్చేసరికి ఇలాగ వస్తుంది,
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా ఇవ్వచ్చండి.
చక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో దీని ఎంఆర్పి వచ్చేసేటప్పటికి దాదాపు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుందండి మన హోల్సేల్ రేట్లో, స్పెషల్ ఆఫర్ రేట్లో. కేవలం జోడీ ప్యాకింగ్ మొత్తం కూడా మూడు వందల రూపాయలు మాత్రమేనండి, Three hundred rupees మాత్రమే.
Three hundred.
ఇలా జోడీస్ అనేది కూడా చెక్స్ అలాగా చక్కగా ఫ్యాంటింగ్ డార్క్ కలర్స్ చక్కగా వస్తాయి, బ్లాక్ కలవకుండా వస్తాయి. అంటే పెట్టుబడులు కదా కొద్దిగా బ్లాక్ తొందరగా పెట్టుకోరని చెప్పేసి అని బ్లాక్ కలవకుండా మేము తెప్పించామండి స్పెషల్గా.
ఓకే, అవును,
ఇవన్నీ కూడా మూడు వందల రూపాయలు. అట్లాగే ఇంకోటి కూడా దీనికన్నా తక్కువలో కూడా ఇదిగోండి ఇలాగా పౌచ్ బ్యాక్ వస్తుంది. ఇది ఇదైతే ఇంకా వీలండి. దాని మీద ఇది మూడు వందల రూపాయలు, ఇదైతే టూ ఫిఫ్టీయే, టూ ఫిఫ్టీయే.
టూ ఫిఫ్టీయే. ఓకే
చక్కగా పౌచ్ ప్యాకింగ్ ఇదిగోండి చక్కగా ఇలాగ వస్తుంది మీకు.
ఓకే,
గిఫ్ట్ ఇవ్వడానికి చాలా అందంగా ఉంటుందండి. ఫ్యాన్ షర్టు చక్కగా సైజు సరిపోతుంది, నెంబర్ వన్ క్వాలిటీ.
అవును,
క్వాలిటీ కూడా మీకు దాని తగ్గట్టుగా మంచి క్వాలిటీనే వస్తుంది, చక్కగా ఉంటుంది మీకు. ఇదైతే టూ ఫిఫ్టీ, ఇలాంటి బాక్స్ ఇలాంటి ప్యాకింగ్ అంతా కూడా three hundred rupees, ఇది three hundred rupees.
Three hundred rupees. Okay
చక్కగా మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. ఇట్లాగే మీకు four fifty five hundred rupees వరకు కూడా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కాకుండా మీకు రైమండ్స్ కావాలన్నా మన దగ్గర మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఉంటాయండి.
ఓకే
అండి ఇదిగోండి ఈ ఈ జోడి వచ్చేసప్పటికి ప్యాంటు షర్టు టై ఈ మూడు కలిపి మనకి అసలు మన గిఫ్ట్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది.
okay ఓకే,
దీని మీద కూడా ఎంఆర్పి వచ్చేసప్పటికి చాలా కాస్ట్ అండి. ఇదంతా కూడా ఎంఆర్పి వచ్చేసప్పటికి తొమ్మిది వందల రూపాయలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి రేటు. ఇప్పుడు మేము ఇచ్చే రేటు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty మాత్రమే.
four fifty.
ఇలా ప్యాకింగ్ వస్తుందండి, చక్కగా చాలా బాగుంటుంది.
ఓకే,
ప్యాంటు షర్టు చక్కగా టై కూడా వస్తుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
భలే ఉన్నాయండి.
అన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయండి ప్యాకింగ్ అన్నీ కూడా.
ఓకే
షిఫాన్ జార్జెట్ అండి ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి అసలు శారీస్ కూడా ఎలా ఉంటాయి అంటే మొత్తం చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా.
భలే ఉందండి.
ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి క్రాస్ డిజైన్స్ చాలా ఫోటో ప్రింట్స్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసప్పటికి మీకు చూసారా లైట్, ఇదంతా కూడా పళ్ళు కూడా వచ్చేసప్పటికి చాలా చక్కగా ఉంటుంది. ఇదంతా కూడా డిఫరెంట్ డిజైన్స్. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలా చక్కగా వస్తుంది, బ్లౌజ్ సపరేట్గా వస్తుంది చక్కగా.
సపరేట్గా చక్కగా బాగుంది. ఓకే,
ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అన్ని తొమ్మిది వందల రూపాయలు అమ్మే డిజిటల్ ప్రింట్స్. చాలా మెత్తని క్వాలిటీ, చాలా స్మూత్ క్వాలిటీ. ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, Four hundred rupees మాత్రమే.
four hundred.
ఇది దీంట్లో స్పెషల్ ఏంటంటే అమెరికన్ క్రేప్ కూడా వస్తుంది. ఇది అమెరికన్ క్రేప్, ఇది కూడా మీకు అదే రేట్లో వస్తుంది, నాలుగు వందల రూపాయలు మాత్రమే.
ఓకే,
అంతా డిఫరెంట్ డిజైన్స్ అండి, మొత్తం క్యాట్లాగ్ ఐటమ్స్, డిఫరెంట్ డిజైన్స్ మొత్తం కూడా చాలా చక్కగా ఉంటాయండి అన్నీ కూడా.
కలెక్షన్ కూడా భలే వచ్చిందండి.
అంతే. ఇది చూడండి, ఈ షిఫాన్ ఆరెంజ్ షిఫాన్ అంటారు, ఇది కూడా చక్కగా చాలా బాగుంటుంది.
అవును,
ఇది మీకు డిజైన్ మీకు ఓపెన్ చేస్తానండి, ఇది డిజైన్స్.
ఇది క్వాలిటీ ఏమొస్తుందండి?
ఇదిగోండి, ఆరెంజ్ షిఫాన్ అంటారండి, ఇది చాలా బాగుంటుంది.
Chiffon. Okay ఓకే,
ఇదిగోండి, ఇది కూడా మీకు సేమ్ కాస్ట్, మీకు ఏదైనా సరే మీకు five hundred rupees, four hundred rupees మాత్రమే, four hundred rupees మాత్రమే.
four hundred డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి.
టోటల్ డిజిటల్ ప్రింట్స్ చాలా చక్కగా ఉండేది, లైట్ వెయిట్. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి క్రేప్ వచ్చింది, చాలా బాగుంటాయండి అన్నీ కూడా.
Only four hundred.
Four hundred rupees మాత్రమే. లైట్ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చండి, అది అది చెప్తున్నాను మీకు, లైట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు. మల్మల్ కాటన్ టెన్ పట్టి కాటన్ అంటారండి, చాలా చక్కగా ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనం వీడియో చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఇది. ఇదిగోండి, దీని పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది పళ్ళు, చాలా చక్కగా పెద్దగా వస్తుంది పళ్ళు కూడా.
ఓకే
శారీస్ అన్ని పెద్దగా ఉంటాయి, కలర్స్ అన్ని కూడా మంచి నీట్గా ఉండే కలర్స్ అండి అన్ని కూడా. కలర్స్ అన్ని కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా
okay, with blouse.
With blouse, with blouse fresh, చిన్న fault కూడా లేని శారీస్.
Okay
ఇదిగోండి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తున్నాను, చక్కగా ఇలాగ వస్తుందండి బ్లౌజ్.
ఓకే,
మొత్తం మీకు కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే రకంగా బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా జరీ టెన్ పట్టి లాగా వస్తాయి. ఇవన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయలు అమ్మే శారీసు. అయితే ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు చీరలు కాంబో కనుక తీసుకుంటే వెయ్యి రూపాయలు,
థౌజండ్కి త్రీ శారీస్.
థౌజండ్కి three saris.
Okay,
Colour chart కూడా డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఎంత బాగుంటాయంటే కలర్స్ అన్ని నీట్గా ఉంటాయండి.
ఇదిగోండి కలర్స్ అండి, గ్రే కలర్ ఇది. ఇదిగోండి మస్టర్డ్, చక్కగా చాలా బాగుంటుందండి. ఇది వేరే డిజైన్ అండి, మళ్ళీ ఇది వేరే డిజైన్ వస్తుంది.
అవును,
అన్నీ కూడా చాలా నీట్గా ఉండే కలర్స్ అండి ఇవన్నీ కూడా.
థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఎవరైనా ఉంటే నియర్ బై రండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి.
అసలు మీరు కలర్స్ ఎంత డీప్గా ఉంటాయంటే ఒక Karishma cotton, Meena cotton colours అయితే ఎంత చక్కగా కలర్ నీట్గా ఉంటుందో అంత కలర్స్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. బ్రాండెడ్ కంపెనీ కలర్స్ చార్ట్ లానే వస్తుంది. శారీస్ పెద్దయి, కలర్ పోదు, చక్కగా చాలా బాగుంటుంది. మూడు చీరలు వెయ్యి రూపాయలు. సింగిల్ కనుక ఎవరికైనా కావాలంటే మూడు వందల యాభై రూపాయలు.
ఓకే, దేనికి దానికే మనకి డిజైన్స్, మళ్ళీ వాటిల్లో కూడా కలర్స్
ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్
బాగున్నాయి.
కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా మా దగ్గర ఎనీ టైం వస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా చాలామంది చక్కగా వచ్చి తీసుకొని వెళ్ళారు ఈ ఐటమ్స్ని. అందుకనే మళ్ళీ రిపీట్ మనం ఆర్డర్ తెప్పించాము, రీస్టాక్ తీసుకొచ్చాము.
మళ్ళీ రీస్టాక్ చేశారు. థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఏవైనా తీసుకోవచ్చండి. కొరియర్ కూడా ఉంది, నియర్ బై ఉంటే రండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దామండి.
పట్టు అంటారండి, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే
అంతా కూడా పోచంపల్లి డిజైన్ స్టైల్లో ఒక పట్టు శారీ డిజైన్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగంతా కూడా ప్లేన్ వచ్చేసి మీకు డిజైన్స్ లాగా వస్తుంది. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి, ఇది వచ్చే పళ్ళు,
ఓకే, పళ్ళు.
ఇవన్నీ కూడా లైట్ మిస్ప్రింట్. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసప్పటికి వైట్ గీతలాగా వచ్చేసింది.
ఓకే, అవును,
ఇది దీనివల్ల మనకి కంపెనీ వాడు తగ్గించి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ వచ్చేసేపటికి దాదాపు థౌజండ్ రూపీస్ ప్లస్ రేట్ ఇవన్నీ. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
శారీస్ అన్ని కూడా చక్కగా పెద్దవి వస్తాయి. కింద ఒక కలరు, పైన ఒక కలరు, రెండు జమునా కలర్స్ అంటారు. ఇవన్నీ కూడా అలాగా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అయితే మిస్ప్రింట్ అయితే ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు. శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అమ్మే మోడల్స్ ఇవన్నీ కూడా క్వాలిటీలు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, Three seventy five rupees మాత్రమే.
three seventy five.
ఎంత ఇదిగోండి ఇలా కలర్ చార్ట్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి అని. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి కలర్ చార్ట్ కూడా. అసలు డిజైన్స్ కూడా మంచి కలర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి
చూస్తున్నారు కదండి కలర్స్ ఏదైనా three seventy five.
Three seventy five rupees మాత్రమే.
Okay
ఇదిగోండి కలర్స్ కూడా ఎంత చక్కగా ఉంటాయి. ఒకసారి సరుకు కూడా దొరకదండి, ఇది లాస్ట్ టైం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెప్పించాము. చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే.